నమస్తే, welcome to our channel. Liquor scam లో ఇప్పటి వరకు ఎవరైతే అరెస్ట్ అయి ఉన్నారో వారందరికీ కూడా మరోసారి రిమాండ్ పొడిగించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసినటువంటి హంగామాని ఏ విధంగా చూడాలి? అసలు తాను లిక్కర్ సేవించనని, మరి ఇటువంటి కేసులో అన్యాయంగా ఇరికించారని, ఈ కేసు కాకపోతే మరే కేసు అన్నా నా పైన పెట్టండి అంటూ ఆయన హడావిడి చూస్తున్నారు. మరి దీన్ని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు, ప్రస్తుతం జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు TDP Spokesperson Sampath Raj గారు. నమస్తే సార్. ఈ లిక్కర్ స్కామ్ లో ఎవరైతే అరెస్ట్ అయి ఉన్నారో వారందరికీ కూడా మరోసారి రిమాండ్ పొడిగించడం జరిగింది సార్. మరి ఈ నేపథ్యంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసినటువంటి హంగామాని ఏ విధంగా చూడాలంటారు? ఆయన అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే కోర్టుకు వెళ్లే క్రమంలో కానివ్వండి, ఎప్పుడైనా సరే ఆయన ఈ విధంగానే హడావుడి సృష్టిస్తున్నారు. మరో పక్క అసలు నేను లిక్కర్ సేవించను, అటువంటిది నా పైన ఇటువంటి అక్రమ కేసు బనాయించారు అంటున్నారు. ఏమంటారు మీరు?
ఏం లేదమ్మా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడిన మాటలు కానీ చూస్తే కొన్ని సినిమా డైలాగులు గుర్తుకొస్తాయమ్మా. కొన్ని సినిమా డైలాగుల్లో ఏదో పిల్లోడు ఏడ్చాడంట, అదో బూచి అని చెప్పి తల్లి చెప్తే బూచోడు కనపడకపోతాడు, బాధపడతాడని ఎదురు దగ్గరికి పోయి వాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర ఏదో కొట్టేసాడు. ఆ విధంగా ఈయన ఏంటంటే లిక్కర్ స్కామ్లు పెట్టద్దు, మా అమ్మ తాగొద్దు అనండి, మా నాయన తాగొద్దు అన్నాడు, నేను తాగను, వేద పాఠశాల నిర్వహిస్తున్నాను, ఇవన్నీ నీతి మాటలు మనకు అవసరం లేదమ్మా. ఇక్కడ చాలా స్పష్టంగా నీకు సంబంధించిన వ్యక్తులు నీ విచారణలో ఎవరైతే పేర్లు చెప్పావో వాళ్ళందరూ కూడా లోపల ఉన్నారు. బయటకు వచ్చి ఏది మాట్లాడితే ప్రయోజనం ఉంది? కాబట్టి ఇక్కడ ఏంటంటే పాత్రదారులు సూత్రధారులు అంతా మీరే కదా. ఇక్కడ ఒక విషయం ఏంటంటే అమ్మా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడా లేదా కూడా పక్కన పెడదాం. ఏదైతే ఒక తప్పు జరిగితే తప్పు చేసిన వాడికంటే తప్పు ప్రోత్సహించిన వాడికి ఎక్కువ శిక్ష పడద్దమ్మా. ఇది అదే చట్టాలు చెప్పే న్యాయస్థానం చెప్పి. కాబట్టి ఆ నేను చేయలేదు, నేను తాగలేదంటే కాదు, అవి చేయడం జరిగింది, డబ్బులు మోయడం జరిగింది, మోసిన డబ్బులు ఎక్కడెక్కడికి పంపించడం జరిగింది, ఇవన్నీ జరిగేది. రెండోది, ఆయన శుద్ధపూస మాట మాట్లాడుతున్నాడు. అతను చేసినంత దాష్టికాలు ఎక్కడా చేయలేదమ్మా. చంద్రగిరిలో చేసిన దాష్టికాలు ఎక్కడా చేయలే. అంతెందుకే ఎలక్షన్లు అయిపోయే రోజైతే నాని గారి మీద హత్యాకాండ జరిగినంత పరిస్థితి జరిగింది అక్కడ. కాబట్టి ఆయన శుద్ధపూస మాటలు ఇక్కడ ఎవరు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కోర్టులో దాని పని తను చేసుకోబోతే లిక్కర్ స్కామ్ లో అసలు నిందితులు వచ్చేదాకా సిట్టు విచారణ జరుగుతూనే ఉంటుంది. సిట్టు విచారణ చాలా స్పష్టంగా ఎవరు ఏంటి అని తెలిసిన తర్వాత అరెస్టులు చేస్తున్నారమ్మా, ముందు ఎవరిని చేయట్లేదు. కాబట్టి ఏదో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడే మాటలు అయితే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. బిగ్ బాస్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. బిగ్ బాస్ కూడా కనుక అరెస్ట్ చేస్తే అప్పుడు దాని కేసు సమాప్తం అవుతుంది. అప్పుడు వీళ్ళందరూ కూడా తర్వాత ఎట్లా, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, రిమాండ్ తీసుకున్నా ఏం తీసుకున్నా సహజంగా బెయిల్ అనేది వస్తుందమ్మా.
వాడు దొంగతనం నిరూపిస్తేనే జైలు శిక్ష, కానీ ఈ లోపల బెయిల్ అయితే వస్తుంది. ఈ లోపలే మీకు తొందరగా అయిపోయి ఏడుపులు, ఆయన ఓవర్ యాక్షన్లు, సినిమా నటుడి కంటే ఎక్కువ నటిస్తా ఉన్నాడు.
ఉమ్,
ప్రతిసారి బయటకు వచ్చినప్పుడు ఆయన ఓవర్ యాక్షన్లు అన్ని చూసారు ప్రజలు, అయిపోయింది.
అవును.
ఇకపోతే ఏంటంటే ఆయన యాక్షన్ చూపించాలి ప్రజలకి, ఆయన ఓవర్ యాక్షన్ చూపించడం అయిపోయింది.
ఉమ్,
ఇంకేంటంటే గవర్నమెంట్ చేసే యాక్షన్ మాత్రం ఆయన చూడాల్సి వస్తుంది, అది కూడా చూస్తాడు.
ఉమ్. సార్, ఇప్పటికీ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ లో జగనే బిగ్ బాస్ అని చెప్పి దాఖలు చేయడం జరిగింది సిట్ అధికారులు. ఇప్పుడు అడిషనల్ ఛార్జ్ షీట్ లో కూడా జగన్ అసలు ఏ విధంగా నడిపించారో మొత్తం ఒక కొలిక్కి తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. మరి ఇంత జరుగుతున్నా సరే ఇంకా నా పైన అక్రమ కేసు, అసలు లేనటువంటి స్కామ్ సృష్టించడం ఏ విధంగా చూడాలంటారు ఇటువంటి కామెంట్స్ అన్నింటినీ కూడా?
అమ్మ, చాలా స్పష్టంగా ఏదైతే ఇప్పుడు సిట్టు విచారణ చేసిందో, సిట్టు విచారణలో ఏదైతే స్పష్టంగా చెప్తా ఉందో దాదాపు పదిహేడు వేల కోట్ల రూపాయల వరకు ఉంది.
ఉమ్,
కానీ ఇప్పటికీ బయటపడింది మూడున్నర వెయ్యి కోట్లు మాత్రమే సిట్టు చెప్పడం జరిగింది. అంటే సిట్టు చెప్పే దానిలోనూ దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల దాకా ఉంది, కానీ మూడున్నర వెయ్యి కోట్ల రూపాయలు మాత్రం బయటపడింది అంటున్నారు.
ఉమ్,
కానీ సామాన్యులు చెప్పే మాట, లేకపోతే ప్రతిపక్షాలు చెప్పే మాట, లేకపోతే ప్రజాప్రతినిధులు చెప్పే మాట, లేకపోతే మేధావులు చెప్పే మాట ఏంటంటే దాదాపు నలభై యాభై వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఎందుకంటే డిజిటల్ పేమెంట్స్ లేవు, మొత్తం క్యాష్ పేమెంట్ జరిగింది, నాసిరకం ముందమ్మారు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నాం.
ఉమ్,
కాబట్టి దానిలో దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ కాక తప్పదు. రెండోది, సిట్టు విచారణ ఏదైతే స్టార్ట్ చేస్తే హైదరాబాద్ లో ఇంటికాడి నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం తిరిగి తాడేపల్లి ప్యాలెస్ పక్కన ఉన్న అపార్ట్మెంట్ దాకా వచ్చిందమ్మా. ప్రతి ఏళ్ళు జగన్ ఇంటి వైపు, ప్రతి చూపు జగన్ వైపే చూస్తున్నాయి, తర్వాత ప్రతి దారులు కూడా జగన్ వైపే చూస్తున్నాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చేర్చడం, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా అరెస్ట్ చేయాలా అనేది మాత్రమే చూస్తున్నాం. అరెస్ట్ అవుతాడు కూడా, ఎందుకంటే దీనిలో తప్పించుకోలేడు, ఎందుకంటే మొత్తం కూడా ఆయన మీదే జరుగుతా ఉంది కదా.
ఉమ్,
కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వక తప్పదు.
అవును.
ఆ భయంతోనే ఏదంటే అది కారు కూతలన్నీ కూస్తా ఉన్నాడు ఆయన.
ఈ లిక్కర్ స్కామ్ లో ఆ, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారా? ఎప్పటిలోగా జరగవచ్చు, ఏమంటారు?
అదేమ్మా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగో లేకపోతే YCP Government లాగో ఏదైనా ఒక కేసు పెట్టాలి, అక్రమ కేసులు పెట్టాలి, ముందు లోపల వేసేయాలి, లోపల జైల్లో పంపించేయాలి, తర్వాత ఏంటంటే మనం ఏంటంటే విచారణ అనేది రాద్దాం, ఛార్జ్ షీట్లు రాద్దాం అనే పరిస్థితి గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అలా కాదమ్మా.
ఉమ్,
నిజంగా తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా, మన మనం ఏదో అనుకోవడం కాదు, నిజంగా చేశారా లేదా, ఎవరెవరు చేశారు, అది ఎలాంటి వారినైనా ఉపేక్షించకుండా మొత్తం నీట్ గా సర్వే జరిగిన తర్వాత, ఎంక్వైరీ జరిగిన తర్వాత, అంతా అయిన తర్వాత మాత్రమే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
దీనిలో ఐఏఎస్లు ఐపీఎస్ల కంటే కాదు కదా, ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వ్యక్తులు ఐఏఎస్లు ఐపీఎస్ల కంటే కాదు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు జైల్లో ఉన్నారు.
ఉమ్,
చుట్టూ జగన్మోహన్ రెడ్డి తప్ప జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కొట్టరి మొత్తం ఈరోజు జైల్లోనే ఉంది కదమ్మా. కాబట్టి లాస్ట్కి ఇంకా బిగ్ బాస్ కోసం వెయిటింగ్. ఎటువంటి పరిస్థితుల్లో అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ నుంచి తప్పించుకునే పరిస్థితి కనపడడం లేదు.
ఉమ్. మరి మొత్తానికి లిక్కర్ స్కామ్ లో చెవిరెడ్డి అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా ఈ విధంగానే ప్రవర్తిస్తున్నారని, అంతిమంగా బిగ్ బాస్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా.